హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మనము ఆ యూనివర్స్ మీకు మీ సమస్యలకి ఎటువంటి పరిష్కారం అనేది తెలియచేస్తున్నాడు అనేది చూద్దామండి. ఆ యూనివర్స్ ఏమి మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారో, ఏంజల్స్, యూనివర్స్ అంతా మీకు ఎటువంటి రిజల్ట్ వస్తుంది, ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. చూద్దాం మనము, ఓకేనా? మన వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టానండి, మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. తర్వాత నేను డీటెయిల్స్ పంపిస్తాను. ఎలా ఏమేమి డీటెయిల్స్ అనేది నేను దాంట్లో చెప్తాను. డబ్బులు కూడా మీరు పే చేసేది అక్కడ ప్రొఫైల్ పిక్లో స్కాన్ ఉంటుంది, స్కానర్, దానికి స్కాన్ చేసి మీరు పంపించవచ్చు, ఓకేనా? సో ఇప్పుడు మీ రీడింగ్ ఆ యూనివర్స్ మీ సమస్యలకి, మీ ప్రాబ్లమ్స్కి, మీకు మనీ సమస్యలు కావచ్చు, ఏ ఎనీ ప్రాబ్లం, జాబ్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మ్యారేజ్ ప్రాబ్లం కానీ, లేకపోతే సంతాన సమస్య కావచ్చు, ఏదైనా ప్రాబ్లం కావచ్చు, మీరు ఏమి సమస్యల్లో ఉన్నారో దానికి ఎటువంటి పరిష్కారం ఇస్తుంది, ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది యూనివర్స్ అని యూనివర్స్ని అడుగుదామండి. ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ పంపించు మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి. అలాగే వీడియో ఒక నిమిషం పాస్ చేసి మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. మీ సమస్య కూడా ఏం సమస్య, ఏ సమస్యకు పరిష్కారం దొరకాలి అని మీరు అనుకుంటున్నారు అది కూడా మనసులో అనుకొనేసి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మనసులో అనుకొని తర్వాత వీడియోని చూడండి, ఓకేనా? ఇప్పుడు మనము ఆ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి అనేది తెలుసుకుందామండి. ఓకే ఓకే సో మొదటి కార్డు తీస్తాను. ఓకే, త్రీ ఆఫ్ పెంటకల్స్ వచ్చిందండి. Three of pentacles. So మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుందండి, చాలా తొందరగా దొరుకుతుంది. మీరు ఏ సమస్య గురించి మీరు అనుకున్నారో దానికి తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. డబ్బుల సమస్య అయితే డబ్బులు త్వరగా మీ అప్పు అనేది తీరిపోతుంది. డబ్బులు ఏదైనా రావాల్సి ఉంటే అవి వచ్చేస్తాయి మీకు. అలాగే ఏదైనా కూడా మీరు సంతానం గురించి ఆలోచిస్తూ ఉంటే మీకు త్వరలోనే పిల్లలు మీ ఇంట్లోకి వచ్చే అవకాశం కూడా ఉందండి. అలాగే రిలేషన్ బాగుంటుంది, ఒకటికి రెండు లాగా రిలేషన్ బాగా వృద్ధి చెందుతుంది.
మీ రిలేషన్ కూడా గట్టిగా నమ్మకంగా ఉండేటట్టు మంచి దృఢపడుతుంది, రిలేషను బాగా దృఢపడుతుందండి. అటువంటి మంచి కార్డు వచ్చింది. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటేనే ఇద్దరికి ముగ్గురు అయ్యే కార్డు ఇది. ముగ్గురు, మూడు అంటేనే మూడు నెంబరే చాలా మంచి నెంబరు. ఎక్కడైనా ఇప్పుడు గ్రూప్ ఫామ్ అవుతుంది, గ్రూప్ ఫామ్ అయ్యి ఏదైనా రిలేషన్లో అయితే మంచిగా ఒక పిల్లలు రావడం కానీ, లేకపోతే మీకు ఇంకేదైనా సెర్చ్ చేస్తుంటే జాబ్ సెర్చింగ్ ఉంటే జాబ్ రావడం కానీ, అలాగే డబ్బుల గురించి వాళ్ళు ప్రయత్నిస్తుంటే డబ్బులు రావడం కానీ, బిజినెస్ స్టార్ట్ చేయాలని చేస్తే ఆ బిజినెస్ సక్సెస్ కావడం కానీ, రిజల్ట్ టైం కూడా ఉంటుందండి. ఇప్పుడు మీకు రిజల్ట్ అంటే మీరు చేసిన దానికి ఫలితం వచ్చే టైం కూడా ఇదండి. మంచి కార్డ్ ఇది. కలర్ఫుల్గా ఉంటుంది లైఫ్. అలాగే రిలేషన్ కూడా దృఢపడుతుంది. మీరు అనుకున్నవి అనుకున్నవి సాధిస్తారు, మీరు అనుకున్నవి జరిగిపోతాయి. మీకు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు త్రీ మంత్స్లో కానీ త్రీ వీక్స్లో కానీ ఆ కోరిక అనేది నెరవేరిపోతుందండి. అటువంటి మంచి మంచి కార్డు వచ్చింది. సో ఇది మీకు శుభశకునంగా మంచి కార్డే, ఫస్ట్ ఫస్ట్ కార్డే మంచి కార్డు వచ్చింది. అంటే మీకు ఇంకా మీరు అనుకోండే కోరికలు నెరవేరుతాయి అని మొదటగానే యూనివర్స్ మీకు మెసేజ్ పంపించింది. ఇంకోటి చూద్దాము. ఓకే, సన్ అండి, సూపర్. ఇది ఇంకా మంచి కార్డు. అది త్రీ ఆఫ్ పెంటకల్స్, ఇది సన్ వచ్చింది. అంటే మీకు మీరు మనసులో ఉండే కోరిక ఏదో చాలా గట్టిగా అనుకున్నారండి, అది తప్పకుండా నెరవేరుతుంది. చాలా మంచిగా శుభశకునంగా the sun వచ్చింది. సన్ అంటేనే ఇంకా అన్నిట్లోనూ మీకు విజయము, అన్నింట్లోనూ సక్సెస్ ఉంటుంది, అన్నింట్లోనూ మంచిగా ఆనందంగా ఉంటారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. మీకు ఆ యూనివర్స్, ఆ నేచరు, ఆ భగవంతుడు, మీరు ఇష్టదైవం, మీరు ఇష్టపడే దైవం సపోర్ట్ ఉందండి. మీకు చాలా మంచి సపోర్ట్ ఉంది. చాలా బాగా ఇక్కడ చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఏదైతే మీరు కోరుకున్నారో అది తప్పకుండా నెరవేరుతుందండి, మీ లైఫ్లోకి వస్తుంది. మీరు ఏదైతే కావాలి అని కోరుకుంటున్నారో, ఏదైనా జాబ్ గురించి అడుగుతూ ఉంటే జాబ్ వస్తుంది. అలాగే ఏదైనా మ్యారేజ్ గురించి మ్యారేజ్ ప్రపోజల్ ఏదైనా ఉంటే అది సక్సెస్ అవుతుంది. ఇంకా ఏదైనా అండి, ఇక్కడ చూడండి గ్రీను, ఎల్లో అన్నీ కూడా సక్సెస్, మంచి కలర్స్, మంచి కలర్స్ ఉన్నాయి, డార్క్నెస్ అనేది లేదు. సో మీ లైఫ్ అంతా కూడా ఇలాగే వెలుగుగా, వెలుగుతో నిండి చాలా మంచిగా లైఫ్ అనేది మీరు ఎంజాయ్ చేస్తారు. మీకు బాగుంటుంది, హ్యాపీ లైఫ్ రాబోతుంది, చాలా బాగుంటుంది. మీరు కోరుకునే కోరిక నెరవేరుతుంది. ఎనీ ఎనీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి. మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ అయిపోతుంది. దినదినాభివృద్ధి దినదినాభివృద్ధి చెందుతుంది. సో మీరు యూనివర్స్కి చాలా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు చూడండి, మీకు ఇంత హ్యాపీ లైఫ్ ఇచ్చినందుకు. మీరు ఎప్పుడు భగవంతుడికి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాడు, చెప్పుకుంటూ ఉండాలి, చెప్పుకుంటున్నారు కూడా. అలాగే thank you, forgive me, ఏదైనా తప్పులు చేసింటే నన్ను క్షమించు, అలాగే గ్రాటిట్యూడ్ చెప్పుకొని వారిని తప్పులు చేసిన ఆ తప్పులు మన్నించమని కూడా కోరుకుంటే కూడా చాలా మంచిదండి. సో అది మీకు ఎప్పుడు సపోర్టుగా అనేది ఉంటుంది. మీరు చేసే పనులు, ప్రతి పనులు అంటే గ్రాటిట్యూడ్ అడగడం కానీ, కోరుకోవడం కానీ, మన్నించమని అడగడం కానీ, ఇవన్నీ కూడా మీకు సపోర్ట్గా ఉంటాయండి. ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉండి మీరు చాలా ఒబీడియంట్గా ఉన్నారు. ఇప్పుడు మనం ఏదైనా కూడా అడిగామంటే గర్వపడకూడదు. గర్వపడకుండా మనము భగవంతుణ్ణి వేడుకుంటే భగవంతుడు తప్పకుండా మన కోరిక నెరవేరుస్తాడు. అలాగే ఇక్కడ చూడండి, ఎంత బాగా మీరు అనుకోండి కోరిక మీకు నెరవేర నెరవేరబోతోంది అని ఈ కార్డు మీకు వచ్చింది. అంటే యూనివర్స్ నుంచి మీకు మంచి మెసేజ్ వచ్చింది, మీకు హ్యాపీ లైఫ్ వస్తుంది, హ్యాపీగా ఉండబోతున్నారు. సో నైన్టీన్ కార్డ్ ఇది. నైన్టీన్ అంటేనే one nine one plus nine ten. So ten అంటేనే వన్, నెంబర్ వన్ అని అర్థం. సో అన్నింట్లోనూ నెంబర్ వన్గా ఉంటారండి మీరు, నెంబర్ వన్గా ఉంటారు. ఏది కోరుకున్నా మీ చేతుల్లోకి వస్తుంది. ఆనందమైన జీవితం ఉంటుంది. మీరు ఏది దేని గురించి అయితే మీరు కావాలని మనసులో కోరుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఆ భగవంతుడు మీకు నెరవేరేటట్టు చేస్తాడు. ఆ సపోర్ట్ అనేది మీకు ఉందండి. మీ లైఫ్లోని మీ లైఫ్లోకి వెలుగును పంపిస్తున్నాడు ఆయన. సో తప్పకుండా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఓకేనా? ఇంకో కార్డ్ చూద్దాము. సో ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫైవ్ ఆఫ్ కప్స్ వస్తే మీకు ఏదో రిలేషన్లో ఇంతకు ముందు, ఇది పాస్ట్ కార్డ్ అండి ఇది, అది అప్పుడు ఇప్పుడు చూసిండేవి టూ ఫ్యూచర్ కార్డ్స్. ఇది పాస్ట్ జరిగిపోయిన, అంటే మీరు ఏదో రిలేషన్లో చాలా దెబ్బతిన్నారు, బాధ అయింది మీకు, దాని గురించి ఎప్పుడు బాధపడుతూ ఉండిన్నారు. అంటే ఒక సిచ్యుయేషన్లో చాలా బాధకు గురైనారు మీరు. ఎందుకు ఇట్లా ఇట్లా అయిపోయింది లైఫ్ అనేటటువంటి, అంటే అది ఇంబ్యాలెన్స్ అయిపోయింది, స్టెబిలిటీ లేదు, ఇంబ్యాలెన్స్గా ఉన్నారు. అప్పుడు చాలా బాధ అనుభవించినారు. ఏదో రిలేషన్లో మీకు ఒక రకమైన గాయం అనేది ఏర్పడింది, మనసుకు ఒక గాయం అనేది ఏర్పడింది. దానివలన మీరు ఒక మూగబోయినట్టు అయిపోయినారు, ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో ఏమీ డిస్కస్ చేయకుండా, షేర్ చేసుకోకుండా చాలా బాధలు అనుభవించినారు మీరు. సో అది ఈ పాస్ట్ లైఫ్ అనేది గడిచిపోయింది, ఇంకా మీకు ఫ్యూచర్ అనేది మంచిగా ఉంటుందని భగవంతుడి సందేశం అనేది వచ్చిందండి, భగవంతుడి మెసేజ్ అనేది వచ్చింది. సో మీకు మీరు ముందు చాలా బాధపడినారు, ఇటువంటి లైఫ్ అంటే రిలేషన్ సరిగా లేదు, ఏదో జరిగింది, మోసపోయినాను, నా లైఫ్ ఇలాగనే ఉంటుందా, ఇంకెప్పుడు ఎప్పుడు మారుతుంది నా లైఫ్, ఎప్పుడు నాకు మంచి కాలం వస్తుంది అని మీరు మనసులో థింక్ చేస్తూ ఉంటారు. బట్ మీకు మంచి టైము రాబోతోందండి, మంచిగా జరగబోతుంది, మంచిగా ఉంటారు, మంచి పర్సన్ కూడా మీ లైఫ్లోకి మీకు వస్తారు, పార్ట్నర్, మంచి పార్ట్నర్ దొరుకుతారు, లైఫ్ కూడా చాలా హ్యాపీ లైఫ్ దొరుకుతుంది, ఫ్రీడమ్ ఉంటుంది.
ఫ్రీడమ్గా ఫ్రీడమ్ అనేది ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. So first past is past అంతే. జరిగిపోయి ఉండే బాధగా ఉండే, అంటే జరిగిపోయి ఉండేది అది ఎంత బాధాకరమైన సిచ్యుయేషన్ అయినా కూడా దాన్ని అక్కడికి వదిలేయాలి. లీవ్ it అంటే అక్కడికి let go చేసేసేసి వదిలేసేసి వెళ్ళిపోవాలి, ముందుకి మనము వెళ్ళిపోవాలి. అంతేకాని మనం బాధపడుతూ కూర్చున్నామంటే ఇంకెప్పుడు బాధలే ఉంటాయి, కానీ సంతోషం అనేది ఉండదు. సో అక్కడికి దాన్ని కట్ చేసేసి మనం సంతోషం వైపు పయనం కావాలి, అంతే. పయనం అవ్వాలి. ఆ సంతోషకరమైన లైఫ్ని, దారిని మనం ఎంచుకోవాలి. ఇది ఇప్పుడు ఒక సిచ్యుయేషన్లో ఎవరికైనా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. సో బాధలు వచ్చినప్పుడు బాధ అవుతుంది, కానీ దాన్ని ఎక్కువ మనసుకు తీసుకోకుండా దాన్ని అక్కడికి వదిలేయాలి. అక్కడికి వదిలేసి సంతోషాన్ని ఎక్కువ తీసుకోండి. అప్పుడు మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. హార్ట్కి సంబంధించిన పా ప్రాబ్లమ్స్ అనేది కానీ, హార్ట్ అంటే ఏదైనా కానీ కొంచెం మైండ్ ఎక్కువ ఆలోచన చేసిందంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి ఎక్కువ మనసుకు తీసుకోకుండా దాన్ని అక్కడికి వదిలేసేసి మంచిగా ముందుకు సాగిపోతే మీకు ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది జరిగిపోయింది, జరిగింది, జరిగిపోయిండేది గతం గతః, ఇంకా దాన్ని నెమరు వేసుకోకండి. ఇంకా నాకు మంచి ఫ్యూచర్ ఉంది అనే థాట్స్తోనే ముందుకెళ్ళండి. మంచి ఫ్యూచర్ని, ఆనందకరమైన జీవితాన్ని మీరు అందుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకో కార్డ్ చూద్దాం. ఓకే, చూడండి ఇక్కడ Knight of Cups. So so అది జరిగిపోయింది. తర్వాత మీకు మంచి పార్ట్నర్, మీకు మంచి రిలేషన్ మీకు త్వరలో రాబోతుందండి, వస్తున్నారు మీ లైఫ్లోకి. ఇక్కడ చూడండి, ముందు జరిగిపోయిండే దానికి బాధపడుతున్నారు. ఇక్కడ వెంటనే నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. మంచి రిలేషను మీకు రాబోతుంది. మీరు బాధపడిండే దానికి దానికి అంతకంటే రెట్టింపు ఆనందాన్ని మీరు పొందబోయే కాలం మీకు ముందుందండి. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి పొజిషన్, మంచి ఆనందకరమైన జీవితము మీకు రాబోతుంది. మంచి లైఫ్ పార్ట్నరు, మంచి కంపానియన్ దొరకబోతున్నారు. సంతోషమైన జీవితం మీరు గడప గడపబోతున్నారు. మీరు దేని విషయంలో అయితే, ఏ విషయంలో అయితే బాధపడ్డారో ఆ బాధ అనేది మర్చిపోయేంత ఎక్కువగా మర్చి అంటే అది గుర్తుకు రానంత ఎక్కువగా మీకు ఆనందం మీ లైఫ్లోకి రాబోతుంది. మీకు అంత ఆనందాన్ని పంచే వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో మీరు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు, సంతోషంగా జీవించవచ్చు. మంచి ఫ్యూచర్, గోల్డెన్ ఫ్యూచర్ మీకు రాబోతుంది. మిమ్మల్ని బాగా ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని చాలా బాగా చూసుకునే వాళ్ళు వస్తున్నారు మీ లైఫ్లోకి. ఆనందకరమైన జీవితం. నైట్ ఆఫ్ కప్స్ అంటేనే వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు, హ్యాపీ లైఫ్ ఉంటుంది, లైఫ్ కూడా చాలా జాలీగా రొమాంటిక్గా ఉండే పర్సన్ మీతో, అంటే ఏమంటారు, హ్యూమరస్గా ఉంటాడు, కొంచెం జోక్స్ వేసుకుంటా, కొంచెం మీతో హ్యాపీగా, మీతో ఆనందకరమైన జీవితాన్ని పంచుకునే వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. కాబట్టి మీరు పాస్ట్లో జరిగిండేది, గ గతంలో జరిగినది అస్సలు దాని గురించి ఆలోచించకుండా, దాని గురించి ఎటువంటి ఇది అది మనసులో పెట్టుకోకుండా దాన్ని వదిలిపెట్టేస్తే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. మీ లైఫ్లోకి మంచి పర్సన్ రాబోతున్నారు. ఇది జెండర్ గురించి కాదు, ఎవరికైనా ఇది సంబంధించింది. దీనికి టైం లిమిట్ లేదు. మీరు ఈ వీడియో చూసినప్పటి నుంచి కూడా మీకు ఇది వర్తిస్తుంది. ఓకేనా? సో మీరు మీరు పడిన బాధ అంతా కూడా తొలగిపోతుందండి. హ్యాపీ లైఫ్ వస్తుంది, సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తారు. వాళ్ళు కూడా వచ్చే వాళ్ళు కూడా మీకు వాళ్ళు చాలా మంచి పొజిషన్లో ఉండే వాళ్ళే వస్తారు. మంచి లవ్ అండ్ అఫెక్షను మీకు అందిస్తారండి. చాలా బాగా చూసుకుంటారు. మంచి వ్యక్తిత్వం ఉంటుంది, పర్సనాలిటీ బాగుంటుంది, బాగుంటారు, పర్సనాలిటీ బాగుంటుంది వాళ్ళకి, వ్యక్తిత్వం బాగుంటుంది, మనసు బాగుంటుంది. మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఉండే వాళ్ళే వస్తారండి మీ లైఫ్లోకి. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. పాస్ట్లో ఏదైనా జరిగింది జరిగిపోనివ్వండి, అంతేగాని దాని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. చూడండి, మంచి వాళ్ళకి పెట్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, వాళ్ళకి మంచి ఫ్రెండ్స్ ఉంటారు, నమ్మకమైన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తారండి, చాలా బాగా చూసుకుంటారు మిమ్మల్ని, ఒక దేవతలాగా చూసుకుంటారు. చాలా ఇష్టం మీరంటే. మీ మిమ్మల్ని చాలా ఇష్టపడే వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారండి. చూడండి, మీకోసం వెయిట్ చేస్తున్నారు, రోజ్ రోజెస్ పట్టుకొనేసి మీకోసం వెయిట్ చేస్తున్నారు. సో మీరు నాకు రిలేషన్ అంటే లవ్లో నేను బాధపడినాను, నా నా నేను ఇట్లా అంటే ఫెయిల్ అయినాను, ఇలాంటివన్నీ మనసులో ఉంటే అవన్నీ కూడా వదిలేయండి. మీకు మంచి లైఫ్ రాబోతుంది, మంచి పార్ట్నర్ రాబోతున్నారు, రిలేషన్ బాగుంటుంది, మంచి రిలేషన్షిప్లోనే ఉంటారు, మంచిగా ఆనందకరమైన జీవితాన్నే మీరు పొందుతారు, హ్యాపీ లైఫే మీకు ఉంటుంది. ఓకేనా? ఇంకా లాస్ట్ వన్ చూద్దామా? ఓకే, చూడండి, ఇది కూడా సేమ్ అదే వచ్చింది ముందుగా ఉండేది. మీ దగ్గరికి వస్తున్నారండి, మీ కంపానియన్, మీ పార్ట్నర్, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఎలా వస్తున్నారు అంటే చాలా ఎంత ఇష్టంగా, ఎగ్జైటింగ్గా, ఎగ్జైట్ అవుతూ వస్తున్నారు మీ దగ్గరికి, మిమ్మల్ని చేరుకోవాలి అనేసి వస్తున్నారు. నైట్ ఆఫ్ పెంట పెంటకల్స్ ఇది, అది నైట్ ఆఫ్ కప్స్ అయితే ఇది నైట్ ఆఫ్ పెంటకల్స్. సో మీకోసం బాగా మంచి పొజిషన్కి అంటే బాగా డబ్బులు సంపాదించి ఒక స్టేబుల్గా అంటే ఒక డబ్బులు సంపాదించి మిమ్మల్ని చూసుకోవాలంటే డబ్బులు ఉండాలా, బాగా మంచి పొజిషన్ ఉండాలా. కాబట్టి బాగా డబ్బులు సంపాదించి మీకోసం మీకోసమే వాళ్ళు వస్తున్నారు, వెయిట్ చేస్తున్నారండి మీకోసం.
సో త్వరలోనే మీ దగ్గరికి వస్తారు వాళ్ళు, మీకోసం రాబోతున్నారు, మీ దగ్గరికి వస్తారు, మంచి లైఫ్ గడపబోతున్నారు మీరు, హ్యాపీ లైఫ్ మీకు దొరుకుతుంది. ఇది ఎవరైనా కావచ్చు, మగవాళ్ళైనా కావచ్చు, ఆడవాళ్ళైనా కావచ్చు, జెండర్తో పని లేదు, ఎవరికైనా ఇది వర్తిస్తుంది. ఈ వీడియో ఈ వీడియో చూసిన వెంటనే వర్తిస్తుందండి ఈ వీడియో నుంచి. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీకు మంచి లైఫ్ ఉందండి. ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది మీకు. సో చాలా మంచి ఫ్యూచర్ ఉంది, గోల్డెన్ ఫ్యూచర్ ఉంది, యూనివర్స్ మీకు సపోర్ట్ ఉందండి. ఇప్పుడు వచ్చిన కార్డ్స్ అన్నీ కూడా మీకు ఎస్ కార్డ్సే వచ్చినాయి. ఒక్క ఆ రిలేషన్లో ఒకటి five cups, five of cups ఒక్కటి తప్ప మిగతా అన్నీ కూడా మంచి కార్డ్స్ వచ్చినాయి. అంటే అది అది పాస్ట్ జరిగిపోయిండేది చూపించింది. సో ఇవంతా ఫ్యూచర్, మీ ఫ్యూచర్ చాలా బాగుంది. ఆనందకరమైన జీవితాన్ని మీరు అందుకోబోతున్నారు. ఆనందకరమైన జీవితం మీ లైఫ్లోకి వస్తుంది. యూనివర్స్, నేచరు, భగవంతుడు, మీరు నమ్మే భగవంతుడు, మీరు మీ ఇష్టదైవము అందరూ కూడా మీకు ఫుల్ సపోర్ట్ ఉన్నారండి. ఇంకా మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో, ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయో వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో చాలా మంచి గోల్డెన్ టైం వస్తుంది. సో మీరు హ్యాపీ లైఫ్ గడపచ్చు, గడపబోతున్నారు. సో గడుపుతారు. కాబట్టి మీరు ఇంకా లా పాస్ట్లో జరిగినవన్నీ కూడా, ముందు జరిగినవన్నీ కూడా వదిలిపెట్టేయండి. సంతోషమైనవి గుర్తుపెట్టుకోండి, బాధాకరమైనవి ఏవి గుర్తుపెట్టుకోవద్దండి, వదిలిపెట్టేయండి. హ్యాపీగా ముందుకు అడుగు వేయండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది. భగవంతుడు మీకు అండగా ఉన్నాడు, మీకు సపోర్ట్ ఉన్నాడు, మీ చుట్టూ ఆయన సపోర్ట్, ఆయన రక్షణ అనేది మీకుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు, అడుగు ముందుకు వేయచ్చు హ్యాపీగా. నా లైఫ్ ఎలా ఉంటుందో ఏమో అని భయపడాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఓకేనా? చాలా బాగా మీకు మంచి సపోర్ట్ ఉంది, యూనివర్స్, భగవంతుని సపోర్టు, నేచర్ సపోర్టు అన్నీ బాగున్నాయి మీకు. మీ మిమ్మల్ని చూసుకునే దానికి ప్రొటెక్షన్ చూడండి ఇక్కడ పెట్స్ అంటే మీకు నమ్మకమైన వాళ్ళు కూడా మీకు చుట్టూ ఉంటారండి. మిమ్మల్ని బాగా చూసుకుంటారు, రాణిలాగా చూసుకుంటారు. అందుకోసం వాళ్ళు డబ్బులు కూడా బాగా సంపాదించి మీ దగ్గరికి వస్తారు. సో మీ లైఫ్ హ్యాపీ లైఫ్ అవుతుంది తప్పకుండా. ఇలాగే ఉంటుందని, ఇలాగే జరుగుతుందని ఈ కార్డ్స్ చూపిస్తున్నాయి. అంటే మీకు ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ ఈ రీడింగ్ కనెక్ట్ అయితే ఇది మీదే రీడింగ్ అనేసి మీరు అనుకోండి. ఓకేనా? తప్పకుండా మీరు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి. ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన numbers one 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 triple one అని మీరు క్లైమ్ చేయండి. ఓకేనా? నెంబర్ని కమెంట్ చేయండి. ఓకే, అప్పుడు కనెక్ట్ అవుతుంది మీకు, మీరు దీనికి ఈ వీడియోకి కనెక్ట్ అయినట్టు అట్లా. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.